నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ బోర్డులో సవరణలు జరగాలి అంటూ ముస్లింలలో కూడా అతి ఎక్కువ మంది కోరుకుంటున్న నేపథ్యంలో వక్ఫ్ బోర్డులో సవరణ అనేది ఒక మతంపై చేస్తున్న దుశ్చర్యగానే కొందరు కుహానాలు భావిస్తూ వక్ఫ్ బోర్డు సవరణ చేసిన నేపథ్యంలో దానికి స్టే ఇవ్వాలి, రాష్ట్రాల్లో అమలు చేయకుండా దేశంలో అమలు చేయకుండా అంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించిన విషయం మనకు తెలిసిందే. ఇక ఈ కేసును కూడా దేశానికి వ్యతిరేకంగా, ధర్మానికి వ్యతిరేకంగా వాదించవలసి వస్తే లక్షల్లో ఫీజులు వసూలు చేయడం కోసం ముందుండే కపిల్ సిబల్ ఆ వాళ్ళ తరపున కోర్టులో వాదనలు వినిపిస్తున్న విషయం కూడా మనకు తెలుసు. అయితే సుప్రీంకోర్టులో కపిల్ సిబల్ అండ్ టీమ్కి షాక్ తగిలిందంట. గట్టి కారణాలుంటే తప్ప స్టే ఇవ్వలేం వక్ఫ్ బోర్డు సవరణ విషయంలో అనేది చాలా క్లియర్గా సుప్రీం విచారణలో చెప్పిందట. విచారణ మూడు అంశాలకే పరిమితం చేయాలని కేంద్రం విజ్ఞప్తి చేస్తే మిగతా అంశాలపైన చర్చించాలని పిటిషనర్ల తరపున లాయర్లు పట్టుబట్టారు. దీనికి సంబంధించి supreme court ఏం మాట్లాడింది అనేది ఈ వీడియో ద్వారా నేను చెప్తాను. పార్లమెంటు ఆమోదం తెలిపిన దృష్ట్యా వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగబద్ధమేనని, స్పష్టమైన గట్టి కారణాలుంటే తప్ప అమలుపై స్టే ఇవ్వలేమని supreme court మంగళవారం స్పష్టం చేసింది. ఈ మేరకు వక్ఫ్ సవరణ చట్టం చెల్లుబాటును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై C J I justice B R Gavai, justice Augustine George మసీహ్లతో కూడిన బెంచ్ మంగళవారం విచారణ జరిపింది. ఈ సందర్భంగా సిజేఐ బిఆర్ గవాయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. సాధారణంగా పార్లమెంటు ఆమోదించిన చట్టాలకు రాజ్యాంగబద్ధత ఉన్నట్లే భావించాలని సిజేఐ పేర్కొన్నారు. వక్ఫ్ను స్వాధీనం చేసుకోవడం ఈ చట్టం ఉద్దేశమని పిటిషనర్ల తరపు లాయర్లు ఎప్పుడైనా కపిల్ సిబల్ వాదించగా సిజేఐ స్పందించారు. పార్లమెంటు ఆమోదించిన చట్టాలపై ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కోర్టులు జోక్యం చేసుకోరాదని, అంతకన్నా తాము చెప్పవలసిన అవసరం లేదన్నారు. కాగా వక్ఫ్ చట్టంపై గత విచారణ సందర్భంగా మూడు అంశాలపై మధ్యంతర ఆదేశాలు జారీ చేయడానికి వాదనలు వింటామని ధర్మాసనం పేర్కొందని, వాటిలో Waqf by user, Waqf council, state Waqf బోర్డులకు ముస్లిమేతరుల నామినేషన్, వక్ఫ్ కింద ప్రభుత్వ భూముల గుర్తింపు వంటివి ఉన్నాయి. ఈ మూడు అంశాలనే విచారణ జరపండి అని కేంద్రం తరపున సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. గత బెంచ్ అలాగే ఈ విచారణను మూడు అంశాలకే పరిమితం చేయాలని కోరారు. కోర్టు మూడు అంశాలను గుర్తించి తుషార్ మెహతా తెలిపారు. ఈ మూడు అంశాలపై కేంద్రం సమాధానం ఇచ్చిందని వెల్లడించారు. పిటిషనర్ల తరపున లాయర్లు అభ్యంతరం చేయగా కేంద్రం వాదనను పిటిషనర్ల తరపు హాజరైన సీనియర్ లాయర్లు కపిల్ సిబల్, అభిషేక్ మను సింఘ్వి వ్యతిరేకించారు. ఈ కేసును విచారించిన మధ్యంతర ఉపశమనం ఏమి ఇవ్వాలో చూద్దామని అప్పుడు సీజేఐ సంజీవ్ ఖన్నా చెప్పారని సింఘ్వి గుర్తు చేశారు. అందుకే ఈ మూడు అంశాలకే పరిమితమని చెప్పలేమని అన్నారు. ఏదేమైనా ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వద్దకు పాలనను తీసుకువెళ్ళే ప్రజలచే ఎన్నుకోబడిన నాయకులు లోక్సభలో, రాజ్యసభలో ఆమోదం తెలిపిన బిల్లు విషయంలో కోర్టులు ఇంతకంటే ఏమీ ప్రమేయం చేసుకోలేవు, స్టే ఇవ్వలేవు, గట్టి కారణం ఉంటే తప్ప. ఆ గట్టి కారణం మీ దగ్గర లేనప్పుడు వక్ఫ్ బోర్డు సవరణను ఆపివేయండి, స్టే ఇవ్వండి అని కోర్టులు చెప్పలేవు అంటూ గూబ గుయ్యం అనిపించే సమాధానం ఇచ్చారంట ధర్మాసనంకి సంబంధించిన జడ్జెస్. దీంతో కపిల్ సిబల్, సింఘ్వి అండ్ కో అందరికీ కూడా, అటు కాంగ్రెస్ ఇటు దీన్ని వ్యతిరేకించిన వాళ్ళందరికీ గూబ గుయ్యమని సమాధానం చెప్పలేని స్థితికి వెళ్ళిపోయారట. ఇలాంటి తీర్పులు కావాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్లో ఒక చట్టమైన తర్వాత దానికి వ్యతిరేకంగా కోర్టులకు వెళ్ళడం అంటే ప్రజాభిప్రాయాన్నే అవహేళన చేసినట్టు. అంతేకాదు, వక్ఫ్ బోర్డు సవరణకు సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ తీసుకున్న సమయంలో కూడా వక్ఫ్ బోర్డు సవరణ జరగాలి అనేదే ప్రజల నుంచి వచ్చిన ఆ తీర్పు. దాంతోపాటు ముస్లింలలో కూడా చాలా కులాలు ఆ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఈ వక్ఫ్ బోర్డులో సవరణ కావాలి అనే విషయాన్ని కోరుకున్నారు. ముఖ్యంగా వక్ఫ్ బోర్డుకు ఆస్తులు అయితే ఉన్నాయి కానీ ముస్లింల ప్రయోజనాల కోసం వాటిని ఉపయోగించుకోవట్లేదు. కొందరు కుహానాల చేతుల్లో వక్ఫ్ బోర్డు ఆస్తులుండి వాళ్ళు మాత్రమే అనుభవిస్తున్నారు. ఒక పేద ముస్లిం అన్ని విధాలా ఆదుకోవడానికి వక్ఫ్ బోర్డు అనేది ఉపయోగపడాలి అనేది ఈ చట్టంలో మార్పు రావడంతో చాలా మంది ముస్లింలు దీన్ని స్వాగతిస్తుంటే, రోహింగ్యాల ద్వారా అక్రమంగా ఇక్కడ వచ్చి స్థిరపడి ఓటు బ్యాంకు కోసం రాజకీయాలు చేయాలనుకునే వాళ్ళు ఈ కొంత కుహానాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఉపయోగించుకొని దేశవ్యాప్తంగా అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నం చేస్తుంటే supreme court చెప్పిన సమాధానంతో గూబ గుయ్యమని సైలెంట్ అయిపోయారట అందరూ. మరి మీరేమంటారు? supreme court ఇచ్చిన మాట్లాడిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరిచ్చిన ఒక యాడ్ ఆ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియజేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా, ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.